Welcome to Virupakshi news channel. Dining table రాజకీయాలే చెవిరెడ్డిని మూలన కూర్చోబెట్టిన సంగతి మర్చిపోకూడదని అభివృద్ధికి నిర్వచనం చెబుతున్న ఎమ్మెల్యే పులవర్తి నాని పైన బురద చల్లటం ఆపకుంటే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో తెలుగుదేశం పార్టీ తిరుపతి రూరల్ మండల నాయకులు మండిపడ్డారు. తప్పుడు రాతలు రాయించటం, మైండ్ గేమ్స్ ఆడించటం మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య, వాటిని ఆపటం ఎంతైనా మంచిదంటూ తిరుపతి రూరల్ మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం చంద్రగిరి ఎమ్మెల్యే పులవర్తి నానిని రూరల్ మండలంలోని లింగేశ్వర నగర్, సాయినగర్, కేసీపేట, అవిలాల, బ్రాహ్మణపట్టు, పద్మావతిపురం పంచాయతీల సర్పంచులు మర్యాదపూర్వకంగా కలిసి సాలువాతో సత్కరించి పంచాయతీల సమస్యలను విన్నవించుకున్నారు. ఇదెలా ఉండగా కొంతసేపటికి అపరిచితుడు మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎనలేని ప్రేమ చూపుతూ ఇంటికి పిలవటం, వారి ద్వారా బురద జల్లించే ప్రయత్నం చేయటం, ఆ ప్రస్థాన రాతలను చెవిరెడ్డి అనుకూల మీడియాలో అవాకు చివాకులుగా రాయించడంపై ఆదివారం తిరుపతి రూరల్ మండలంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షులు ఈశ్వర్రెడ్డి నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈశ్వర్రెడ్డి మాట్లాడుతూ రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన పలు పంచాయతీల సర్పంచులను ఇంటికి పిలిపించి సర్పంచ్ విధులకు ఆటంకం కలిగిస్తే ఉద్యమిస్తానని మాజీ ఎమ్మెల్యే తెలపటం దెయ్యాలు వేదాలు వల్లినట్లు ఉందన్నారు. అధికారంలో ఉన్న సమయంలో పంచాయతీలను నిర్వీర్యం చేయించి ఇప్పుడేమో తాను ఉద్ధరిస్తానని మాట్లాడటం సిగ్గుచేటు అన్నారు. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు పంచాయతీలకు సంబంధించిన నిధులను, పంచాయతీల ఆదాయాన్ని కూడా వదలకుండా దిగమింకిన విషయం జగమెరిగిన సత్యం. వైసీపీ పాలనలో పంచాయతీల ఉనికిని ప్రశ్నార్థకంగా మార్చిన విషయం మర్చిపోతే ఎలాగని ప్రశ్నించారు. సర్పంచులకు పంచాయతీ హక్కులను హరించి గత ప్రభుత్వ పాలకులు సర్పంచుల హక్కుల్ని వారి చెప్పు చేతుల్లో పెట్టుకోవటం ఎంతవరకు న్యాయసమ్మతమైందని విమర్శించారు. పద్మావతిపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పేరెంట్స్ మీటింగులో కుళాయి వేయించటానికి మా పంచాయతీలో నిధులు లేవని, మీరు నిధులు మంజూరు చేస్తే కుళాయిలు వేయించుకుంటామని సర్పంచ్ ఎమ్మెల్యేని కోరారని, అందుకు ఎమ్మెల్యే సరేనని చెప్పడం తప్ప అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పలు పదవులు అనుభవించిన చెవిరెడ్డి పద్నాలుగు పదిహేను ఆర్థిక ప్రణాళికల నిధులను సర్పంచులకు ఇవ్వకుండా దోచుకున్నప్పుడు ఏం చేశారని, అప్పుడు నీ రోత పత్రికలలో ఎందుకు రాయించలేదన్నారు.
మీ పార్టీ సర్పంచులు మర్యాదపూర్వకంగా ఎమ్మెల్యే పులవర్తి నానిని కలవటంతో నీ బండారం బయటపడుతుందేమోనని భయపడి డైనింగ్ టేబుల్ రాజకీయాలకు తెరతీయడం సరికాదన్నారు. పంచాయతీలోని సమస్యలను ఎమ్మెల్యేకు తెలపటానికి మాత్రమే వచ్చారని, అంతటికే ఉలికిపడి సర్పంచులను బలవంతంగా ఫోన్లు చేసి పిలిపించడం నీ దివాలా రాజకీయానికి నిదర్శనం అన్నారు. నీవు అధికారంలో ఉన్నప్పుడు సమస్యలు చెప్పుకోవటానికి మీ ఇంటి దగ్గరికి వస్తే సర్పంచులను అవమానించి పంపటం నీకే తగిందన్నారు. చంద్రగిరి నియోజకవర్గంలో నీవు చేయలేని అభివృద్ధి ఎమ్మెల్యేగా పులవర్తి నాని చేపడుతుండటం జీర్ణించుకోలేక ఏదో ఒక చోట లేనిది ఉన్నట్లుగా సోషల్ మీడియా ద్వారా చూపిస్తున్న నీవు మారకపోతే మరింత అవమానకర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. మాజీ ఎమ్మెల్యేగా నీకు చేతనైతే చంద్రగిరి నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధికి సహకరించాలని మాజీ ఎమ్మెల్యేను ఈశ్వర్ రెడ్డి కోరారు. ఇకనైనా నీ డైనింగ్ టేబుల్ రాజకీయాలు మానుకోవాలని మాజీ ఎమ్మెల్యేకు కూటమి పార్టీల నాయకుల హితవు పలికారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.